నమస్కారం. నేనేది పై పైన చెప్పేవాడిని కాదు, ప్రతిదీ మూలాలు వెతికేవాడిని. అందుకే నా ఛానల్లో ప్రతిదీ మూలం గురించే చెప్తూ ఉంటాను. ఇప్పుడు కూడా మూలాలని చెప్పాను. జస్ట్ కొంతవరకు చెప్పడంతోనే 5-6 నిమిషాలు వీడియో తయారైంది. అందుకని అంతటితో ఆపేశాను. ఇలాంటి వీడియోలు మరిన్ని మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు జాతకము గొప్పతనము తెలుసుకుంటారు, మీరు జాతకం అంటే ఏమిటో తెలుసుకుంటారు, మీరు 10 మందికి చెప్పగలిగే స్తోమత మన ఛానల్లో వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్లుంటే కామెంట్లో అడగండి. ఇప్పుడు వీడియో స్టార్ట్. మళ్ళీ నమస్కారంతో మొదలవుతుంది. నమస్కారం. ఈ వీడియోలో రాశి ముఖ్యమా లగ్నం ముఖ్యమా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. మనలో చాలామంది పొద్దున్నే లేవగానే టీవీలోనో పేపర్లలోనో తమ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక విచారకరమైన విషయం ఏమిటంటే, అటు చెప్పేవాళ్ళు లగ్నాన్ని బట్టి ఫలితాలు చెప్పడం లేదు, ఇటు వినేవాళ్ళు కూడా లగ్నం గురించి అడగడం లేదు. కేవలం పేరులో మొదటి అక్షరాన్ని బట్టి నాది ఈ రాశి అని ఫిక్స్ అయిపోతున్నారు. ఉదాహరణకు రా అనే అక్షరం ఉంటే తులరాశి అనుకుంటారు, మా అక్షరం ఉంటే సింహరాశి అనుకుంటారు. ఇలా ప్రతి అక్షరానికి ఏదో ఒక రాశి వస్తుంది. ఆ విధంగా చూసుకుంటున్నారు. ఒకవేళ మీరు అనుకున్నదే నిజం అనుకుందాము. రా అక్షరంతో ఎంతోమంది ప్రపంచంలో ఉంటారు. మరి వాళ్ళలాగా మీరెందుకు లేరు? మీరు వాళ్ళకంటే ఎక్కువైనా ఉండొచ్చు, తక్కువైనా ఉండొచ్చు కదా. నేను చెప్పినది నిజమా కాదా? అందుకే లగ్నాన్ని బట్టి జాతకం చూసుకునేవారు పూర్వకాలంలో. ఇప్పుడు అది మరచిపోయారు. అది గుర్తు చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నా. దయచేసి చివరి వరకు వినండి. మీకు రాశికి లగ్నానికి మధ్య తేడా ఏమిటో తెలిసిపోతుంది. రాశిని బట్టి జాతకం చూడడం అంటే బట్టల షాపులో రెడీమేడ్ బట్టలు వేసుకోవడం లాంటిది. అది మీకు సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు, వదులుగా ఉండొచ్చు లేదా టైట్గా ఉండొచ్చు. అదే లగ్నాన్ని బట్టి జాతకం చూడడం అంటే ఒక టైలర్ దగ్గరికి వెళ్ళి మీ కొలతలకు తగ్గట్టుగా పర్ఫెక్ట్గా బట్టలు కుట్టించుకోవడం లాంటిది. లగ్నాన్ని వదిలేసి కేవలం రాశిని నమ్మడం అంటే తిరుపతి వరకు వెళ్ళి కొండపైకి ఎక్కి కూడా వెంకటేశ్వర స్వామిని చూడకుండా బయట ఉన్న వేరే గుడికి దండం పెట్టుకుని తిరిగి రావడం లాంటిదే.
ఒక్క మాట, వాతావరణ శాఖ వాళ్ళు ఈరోజు వర్షం వస్తుంది, రేపు వర్షం వస్తుంది అని చెబుతూ ఉంటారు. మనము వర్షాన్ని ఆపలేం, కానీ దానికి మనం తోడుగా గొడుగైనా లేదంటే ఇంటిలో ఏమైనా సరుకులు ఉన్నాయా లేదా వర్షం వస్తుంది అని జాగ్రత్త పడతాం కదా. అలా లగ్నం గురించి తెలుసుకుంటే మీకు ఎన్నో విషయాలు తెలుస్తాయి ముందుగానే. జీవితానికి ఒక మెనూ మన కళ్ళకు కనిపిస్తుంది. దానిని బట్టి ఎప్పుడు ఏది చేయాలి, ఎప్పుడు ఏది చేయకూడదు, మనకు అనుకూలమైన వ్యాపారాలు, ఉద్యోగాలు ఏంటి, ధనలాభం ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉండదు, శరీరతత్వం ఏంటి, ఆరోగ్యం అనారోగ్యం ఎప్పుడు ఎలా ఉంటుంది, భాగస్వామితో జీవితం ఎలా ఉంటుంది, పెళ్ళి ఎప్పుడు అవుతుంది, పెళ్ళికి దోషాలు ఏమైనా ఉన్నాయా, సంతానం ఎప్పుడు కలుగుతుంది, అమ్మాయా అబ్బాయా, తల్లిదండ్రుల గురించి, బంధువుల గురించి, ఇలా జీవితానికి సరిపోయే ప్రతిదానికి సమాధానం లగ్నంలో ఉంటుంది. మరి ఈ లగ్నాన్ని తెలుసుకోవాలంటే ముఖ్యంగా మూడు కావాలి. ఒకటి పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ప్రదేశం ఉండాలి. ఒక్కటి మిస్ అయినా అక్షాంశాలు, రేఖాంశాలు, డిగ్రీలు తప్పిపోతాయి. లగ్నం తప్పిపోయి జాతకం తప్పుగా వస్తుంది. ఉదాహరణకు అమెరికాలో ఒక టైం నడుస్తుంది, ఇండియాలో ఒక టైం నడుస్తుంది. దేశ దేశానికి టైం జోన్ మారుతూ ఉంటుంది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండాలి. మీరు ఏదైనా ఏఐతో మాట్లాడి అడగండి, రాశి ముఖ్యమా లగ్నం ముఖ్యమా అని అడగండి, చెప్తుంది మీకు ఏది కరెక్టో. ముఖ్యంగా జెమిని ఏఐతో అడగండి, గూగుల్ వాళ్ళది కరెక్ట్గా సమాధానాలు చెప్తుంది. ఇక డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళ విషయానికి వస్తే వాళ్ళు జ్యోతిష్కుని సంప్రదించి మీ జీవితంలో జరిగిన, జరుగుతున్న విషయాలు అంటే టర్నింగ్ పాయింట్స్ చెబితే వాళ్ళు మీది ఫలానా లగ్నం అయి ఉంటుందని నిర్ణయిస్తారు. ఇక డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండి మీకు లగ్నం తెలియకపోతే వాళ్ళు కూడా జ్యోతిష్కుని సంప్రదించండి. ఆన్లైన్లో కూడా తెలుసుకోవచ్చు, కానీ వాళ్ళు చెప్పేది చూపించేది మీకు అర్థం కాకపోవచ్చు. అందుకే జ్యోతిష్కుని సంప్రదించండి. అది నన్ను కావచ్చు, ఎవరైనా కావచ్చు. మొత్తం మీద లగ్నం తెలుసుకోండి, అది ముఖ్యం. నేను అయితే కేవలం మీ లగ్నాన్ని జన్మ కుండలి వేయడానికి 200 ఫీజు తీసుకుంటాను. ఫ్రీగా చెబితే ఏ దానికి విలువ ఉండదు. ప్లస్ నేను బ్రతకాలి, ఎంతోమందికి నిజమైన జాతకం చెప్పాలి. కష్టమైన ఇష్టమైన ఉన్న నిజం చెప్పాలి. చివరిగా ఒక్క మాట, ఉన్నది 12 లగ్నాలు, 12 రాసులు. ఇవి ప్రపంచంలో ఇన్ని కోట్ల మందికి ఎలా సరిపోతాయి?